నమస్తే, welcome to hit TV. నేను నరేష్. ఈరోజు మనతో పాటు ప్రముఖ సామాజికవేత్త, రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే
మేడం. ఒక వీడియో బాగా వైరల్ అవుతుంది. బెల్లంపల్లి బ్రిడ్జ్ పైన Bellampalli MLA Vinod PA, personal PA, అలాగే ముఖ్య అనుచరులు బ్రిడ్జ్ పైన డాన్స్ ఆడుతున్నారు. వాళ్ళు తాగుతూ డాన్స్ ఆడుతున్నారు. వాళ్ళు ఏదో పార్టీ చేసుకుని వచ్చినట్టున్నారు. ఆ బ్రిడ్జ్ పైన ఆగి బీర్లు మనకు కనబడుతున్నాయి. బియర్ బాటిల్తో PA ఉన్నాడు, గవర్నమెంట్ PA ఉన్నాడు, ప్రైవేట్ PA ఉన్నాడు, సొంత మనుషులు అందరూ డాన్స్ ఆడుతున్నారు. అంటే ఏం చెప్తారు మేడం దీనిపైన? అంటే కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ ఎమ్మెల్యే అయినా ఏం చెప్తారు?
ఏం చెప్తాము, అధికారం ఉంది అని అన్నప్పుడు కొంచెం ఒక రకమైన అది ఒక ప్రివిలేజ్ లాగా తీసుకుంటారు, ఒక హక్కులాగా, అదేదో ఒక సౌకర్యం లాగా రైట్ఫుల్గా ఫీల్ అవుతారు. మనం ఏం చేసినా ఏమీ కాదు, మనం ఏమైనా చేయొచ్చు అని. కానీ వీళ్ళకి అర్థం కావాల్సింది ఏంటంటే, ఈ కొంతమంది పొలిటికల్ లీడర్స్కి అర్థం కానిది ఏంటి అంటే, అధికారంలో ఉన్నాము అంటే మన పైన ఒక భారం ఉంది, ఒక బండ ఉంది అని అర్థం. మనం ఎంత వీపు పైన బండ పెట్టుకున్నప్పుడు మనం ఎట్లయితే వంగి ఉంటామో ఆ బరువుకి, అలా వీళ్ళు ఆ అధికారం అనే బరువుకి వీళ్ళు వంగాల్సిందే, ఒద్దిగ్గా ఉండాల్సిందే, కాస్త హంబుల్గా ఉండాల్సిందే ఖచ్చితంగా. అలా ఉండకుండా వీళ్ళు అధికారం ఉంది, మన ఎవరేమీ చేయలేరు, మనం ఏం చేసినా నడుస్తుంది అని చెప్పి ఇలా బ్రిడ్జిల పైన డాన్స్లు వేసుకోవడము, మద్యపానం చేయడము, ఇవన్నీ దేనికి సూచిస్తాయి అంటే మాకు అధికారం ఉంది కాబట్టి మేము ఏం చేసినా నడుస్తుంది అని. కానీ వీళ్ళకి తెలియాల్సింది ఏంటంటే, ఏ పార్టీ బీఫామ్ ఇచ్చి వీళ్ళని గెలిపించిందో ఆ పార్టీకి వీళ్ళు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. వీళ్ళు చేసే వెధవ పనులకి పార్టీకి చెడు పేరు వస్తుంది. ఇప్పుడు వీళ్ళు ఏమైనా మంచి పనులు చేస్తే మొదటగా వీళ్ళ ఖాతాలో పడి తరువాత పార్టీ ఖాతాలోకి వెళ్తుంది. చెడు పనులు చేస్తే సమాజం ముందు ఈ రాజకీయ నాయకులు ఎంత అసలు పార్టీ ముందు చూస్తే, అందుకే చెడు ఫస్ట్ పార్టీకి వెళ్తుంది, తర్వాత వీళ్ళకి వస్తుంది. వీళ్ళు సమాజం దృష్టిలో నన్ను అడిగితే గెలిచినంత మాత్రాన గొప్పోళ్ళు ఏమీ కాదు, వీళ్ళు అనామకులు. ఇక్కడ ఏం మాట్లాడతారు ఎవరైనా? కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అంటారు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే PA అంటారు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పిఎస్ అంటారు, అనుచరులు అంటారు. ఈ మధ్యకాలంలో పోలీసులు ఒక ప్రకటన ఇచ్చారు. రోడ్ల పైన బర్త్డే పార్టీలు చేసుకోవటాలు, రోడ్ల పైన కార్లు పెట్టి కార్ల మీద కేకులు కట్ చేసి హంగామా సృష్టిస్తూ ఉంటారు. అలా చేయడానికి వీల్లేదు. రోడ్ల పైన మద్యం తీసుకొని డాన్సులు వేయడానికి వీల్లేదు. పైగా అర్ధరాత్రి రోడ్ల పైన పెద్ద సౌండ్ తోటి కార్లలో నుంచి మ్యూజిక్ పెట్టి హడావుడి చేయటానికి వీల్లేదు అని చెప్పి ఇలా చేస్తే శిక్షార్హులు అని పోలీస్ డిపార్ట్మెంట్ ఇచ్చింది. అంటే ఇప్పుడు ఇది సామాన్య జనానికా, మీకు కాదా? ప్రతిపక్షాల వాళ్ళకా, మీకు కాదా? ఈ జ్ఞానం మీకు ఉండాలి కదా. ఇప్పుడు ఎవరు వీళ్ళ పేర్లు ఏమన్నా బయటకు వస్తున్నాయా? పెద్దపల్లి ఎమ్మెల్యే, పెద్దపల్లి కాంగ్రెస్ ఎమ్మెల్యే, ఇదే కదా మాట్లాడుకుంటున్నారు.
అవును,
మీరు పార్టీకి ప్రతిష్టను పెంచాల్సింది పోయి పార్టీ ప్రతిష్టను దిగజార్చితే ఎట్లా అసలు?
అవును.
ఇందుకా మీకు అధికారం ఇచ్చింది, ఇందుకా మీకు జనాలు ఓట్లు వేసింది. ఇలాగే చేస్తూ పోతే మీసారి ఓట్లు పడవు కదా. ఇప్పుడు ఒక రకంగా కాంగ్రెస్ పార్టీకి కావచ్చు, వీళ్ళకి కావచ్చు, రాష్ట్ర ప్రజలకు కావచ్చు, ఈరోజు వచ్చింది సువర్ణ అవకాశం. 10 సంవత్సరాల వాళ్ళ నిర్బంధ. ఇప్పుడు కాళోజీ అని పెద్ద ఆయన అంటాడు, పరాయోడు మనకు అన్యాయం చేస్తే వాడిని పారదోలుతాము, మనోడే చేస్తే బొంద పెడతాము అంటాడు. ఇది ఎవరి గురించి మాట్లాడాడంటే ఆంధ్ర పెత్తందారుల గురించి మాట్లాడేటప్పుడు ఆయన మాట్లాడారు. ఇవాళ ఏమైంది? ఇప్పుడు పరాయోళ్ళని పారదోలుతాం, పరాయోడు పెత్తనం చేస్తే, దౌర్జన్యం చేస్తే పారదోలుతాం.
అవును, అవును.
సరే, మీరు అనుకున్నట్లే ఆంధ్ర వాళ్ళని పారదోలారు, బాగుంది.
ఓకే.
మరి మీ వాడే చేస్తే బొంద పెట్టాలి అన్నాడు కాళోజీ, బొంద పెట్టారు, ఓడిచ్చారు. అదే బొంద పెట్టడం అంటే వేరే ఏం కాదు, ఓడిచ్చారు.
ఓకే.
కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చారు. వాళ్ళు తప్పులు చేశారనే కదా మీకు అధికారం ఇచ్చింది.
అవును.
మరి మీరు కూడా ఇలాగే చేస్తే ఎట్లా? రేపేంటి మీ పరిస్థితి ఏంటి?
ఆల్రెడీ కొన్ని వరుసగా జరుగుతున్నాయి.
జరుగుతున్నాయి. ఇప్పుడు ఆంధ్రాలో కూడా ఇలా జరుగుతున్నాయనే క్యాబినెట్ మీటింగ్లో పిచ్చ తిట్లు తిట్టి మీతో రిజైన్ చేపిస్తాను జాగ్రత్త అని చెప్పి చంద్రబాబు నాయుడు కబడ్డారని చెప్పి మాట్లాడడం వార్తలు వచ్చినాయి.
అవును.
ఒకళ్ళు సోషల్ వెల్ఫేర్ ప్రిన్సిపాల్ని కొడతారు, ఒకళ్ళు వెళ్ళేమో అటవీ శాఖ అధికారిని కొడతారు, ఒకళ్ళేమో జూనియర్ ఎన్టీఆర్ని, జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ అమ్మని అర్థం వచ్చేటట్లు తిడతారు, ఇంకొకళ్ళేమో పెరోల్ మీద మనిషిని ఒక క్రైమ్ చేసి యావజ్జీవ కారాగార శిక్ష పడుతున్న వాడిని బయటికి తీసుకురావడానికి సంతకాలు పెడతారు.
ఒకళ్ళు జూనియర్ ఎన్టీఆర్ని తిడతారు,
ఏంది ఇవన్నీ? ఇంకోడేమో ఒక అమ్మాయితో కలిసి ముద్దులు పెట్టుకుంటున్న సీన్ని ఫోటోలు తీసి బయటికి వస్తే అది అబేబే ఇది కావాలని ఏఐ తోటి వైసీపీ వాళ్ళు చేశారు అని చెప్తాడు.
ఓకే, టెక్నాలజీతో కూడా తప్పించుకోవచ్చు.
తప్పించుకుందాం అనుకుంటున్నారు, కానీ టెస్ట్ పెడితే టెస్ట్లో తెలిసిపోద్ది.
దొరికిపోతారు.
ఫేకా రియలా అనే దాని దగ్గర, రియలా ఏఐయా అనే దాని దగ్గర తెలిసిపోతారు. ఇట్లాంటి వాళ్ళందరికీ మూకమ్మడిగా వీళ్ళ తలంటు పోసాడు ఆయన. ఇక్కడ కూడా అలాంటి తలంటు కార్యక్రమమే జరగాలి కావచ్చు. మరి ఎమ్మెల్యే PA చేసినా ఎమ్మెల్యేనే రెస్పాన్సిబుల్, ఎమ్మెల్యే ఓఎస్డి చేసినా ఎమ్మెల్యేనే రెస్పాన్సిబుల్. అందుకని ఎమ్మెల్యేలు కూడా జర జాగ్రత్తగా ఉండండి. మీ వాళ్ళకి మీకు అధికారం వచ్చిందంటే రెండు కొమ్ములు వచ్చినాయి అని కాదు, మీకు ఇంకో రెండు చేతులు ఎక్కువ వచ్చినాయి అని జనాలకు సేవ చేయటానికి. అంతేగాని మీరు కొమ్ములు తెచ్చుకుని ఇలా అడ్డదిడ్డమైన వేషాలు వేస్తే రోడ్ల మీద అడ్డగాడిదల్లాగా జనాలు ఊరుకోరు. జనాలు ఊరుకోరంటే ఇప్పుడు మిమ్మల్ని ఏం అనలేకపోవచ్చు, ఏమి చేయలేకపోవచ్చు, రేపు ఓటుతో చూపిస్తారు. ఇందుకేనా రాహుల్ గాంధీ దేశమంతా పర్యటన చేసి అష్టకష్టాలు పడి అన్ని రోజుల పాటు పాదయాత్రలు చేసి జోడో యాత్ర, భారత్ జోడో యాత్ర చేసి ఎన్ని చేస్తే ఇక్కడ టీఆర్ఎస్ పార్టీని దించగలిగారు. మామూలు విషయమా? ఓ పక్క బీజేపీ తోటి కొట్లాడుకుంటూ, ఓ పక్కన టీఆర్ఎస్తో కొట్లాడుకుంటూ కాంగ్రెస్ పార్టీ ఇంత కష్టపడితే నాయకులు ఈ గెలిచిన వాళ్ళకి ఆ మాత్రం బుద్ధి జ్ఞానం ఉండక్కర్లా? ఎవరి వాళ్ళని వాళ్ళు సముదాయించుకోవాలి, బుద్ధి చెప్పుకోవాలి. వాళ్ళని కట్టడి చేయకపోతే మటుకు ఇది మొత్తం గాంధీ భవన్కు చుట్టుకుంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి, ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి.
రైట్ మేడం, ధన్యవాదాలు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.